సో లోపల రిసెప్షన్కి వెళ్ళి పర్మిషన్ అయితే తీసుకుందాము. సో వాళ్ళని అడుగుదాం ఏమంటారు, పర్మిషన్ మరి ఇస్తారా లేదా అనేది.
బుకే బంగారమా
సో పర్మిషన్ ఇస్తాము, బట్ ఒక 10 మినిట్స్ వెయిట్ చేయమని చెప్పారు. సో అందుకోసం మనం ఇక్కడ వెయిట్ చేస్తున్నాము.
బంగారమా నన్నే కాజేసేనమ్మా, పట్టు చీరల్లో చందమామ, ఏడు అన్నెల్లో వెన్నెలమ్మా, కన్నె రూపాల కోన.
Hi hello, welcome to our channel Srikanth Banjara vlogger. And మనకి మాల్దీవ్స్ అయితే ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా శంకర్పల్లిలోని త్రిపుర resort సేమ్ అదే యాజ్ it is అక్కడైతే ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే అదే మోడిఫికేషన్ తో ఇక్కడ కట్టడం అయితే జరిగింది. ఇది రీసెంట్ గా అయితే ఓపెన్ అయ్యింది resort. సో లోపల ఏమేమి ఉన్నాయి, ఏ ఏ ఫీచర్స్ ఉన్నాయి, ఎలా ఉంటుంది అనేది టోటల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. చలో చూద్దాం రండి. సో అండ్ ఇక్కడైతే చూసుకోవచ్చు, మనకి ఒక బ్యూటిఫుల్ సింబల్, ఒక మదర్ ఒక చైల్డ్ ని పట్టుకొని ఎంత ముద్దాడుతుందో అంతే విధంగా మనకి అక్కడ ఆ సింబల్ అయితే బాగా అట్రాక్టివ్ గా పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ
దొరికే అసలు సిసలు అపురూపం కలిసే వరకు కళ్ళలో జరిగి విహారం.
ఇదంతా ప్లైవుడ్ తో చేసినటువంటి అంతా ఆర్టిఫిషియల్ గా ఉంది. ఇక్కడ టోటల్ గా ఆర్టిఫిషియల్ అన్నమాట. సో ఇక్కడ మనకి కూర్చోవడానికి ఇది కూడా ఆర్టిఫిషియలే. ఇక్కడ కూర్చొని ఈవినింగ్ టైంలో మంచిగా ఎంజాయ్ చేసుకో, ఫ్యామిలీతో రిలాక్స్ అవ్వచ్చు. అండ్ అక్కడైతే జింకలు అవన్నీ చిన్న పిల్లలకైతే ఇక్కడైతే చాలా బాగుంటాయి, చాలా ఎంజాయ్ అయితే చేస్తారు వాళ్ళు. సో ఇంకా మనం లోపల ఏమేమి ఉన్నాయో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా? సో లొకేషన్ అయితే కిర్రాకుందబ్బా. ఇక్కడ మన లోపలికి అయితే water boating, cozy cottage, club party cottage, kids play zone, indoor games అవన్నీ లోపల ఉన్నాయి. సో అవి ఏ విధంగా ఉంటాయి, ఎట్లా ఉంటాయి అనేది లోపలికి వెళ్ళి చూద్దాం.
మల్లె తోటకాడ నాయుడోరి ఎంకి పాట నాగమల్లి పూల
వా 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 వా, క్యా బాత్ హై, క్యా బాత్ హై.
ఆరు బయట ఎన్నెలంతా సర్దుకున్న కన్నె
ప్లేస్ అయితే చాలా ప్లెజెంట్గా ఉందబ్బా. నిజంగా నాకైతే మాల్దీవ్స్కి వచ్చిన ఫీలింగ్ అయితే కలుగుతుంది ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ. సో ఇక్కడ నుంచి మనకి బోటింగ్ ఏరియా ఉంది. అండ్ ఇక్కడ చుట్టుపక్కల అంతా రూమ్స్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ వాటర్ యాక్టివిటీ కూడా ఉంది. Morning 11 AM to evening 5 PM వరకు మనకి ఇక్కడ వాటర్ బోటింగ్ అనేది చేసుకోవచ్చు. అది కూడా ఓన్లీ రూమ్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ ఫెసిలిటీ అయితే ఉంది, బయట వాళ్ళకైతే ఆ ఛాన్స్ లేదనమాట.
తంగా మాయ చేసే బుకే బంగారమా సిగ్గే సింగారమా అదే రాజేసేలెమ్మా ఒళ్ళే వయ్యారమా నవ్వే మందారమా నన్నే కాజేసేనమ్మా, పట్టు చీరల్లో చందమామ, ఏడు వన్నెల్లో వెన్నెలమ్మ, కన్నె రూపాల కోనసీమ.
సో చూసారు కదా బోటింగ్, నాకైతే క్రేజీ అంటే చాలా క్రేజీ అనిపించింది. అసలు ఎక్కడో వెళ్ళిపోయిన ఫీల్ అయితే కలిగిందబ్బా. మనం ఎలోన్ గా ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి కొంచెం టైం స్పెండ్ చేస్తే ఆ బాధ మొత్తం కంప్లీట్ గా మర్చిపోయి ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దామనే ఒక ఊపు అయితే వస్తుంది. సో నాకు కూడా అట్లాంటి ఫీలింగే వచ్చింది. అండ్ I hope మీరు ఎవరైనా అట్లాంటి ఫీలింగ్ లో ఉంటే కనుక డెఫినెట్ గా ఇక్కడ ఈ resort కి అయితే రండి, వచ్చి విజిట్ చేయండి. చాలా అంటే చాలా ప్లెజెంట్ గా, చాలా పీస్ఫుల్ గా అయితే ఈ ప్లేస్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. ఏముంది అయ్యా, టేస్ట్ అయితే అదిరిపోయింది.
సో చూసారు కదా ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.